సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సాధారణంగా పరీక్షలో ఫెయిల్ అయితే ఏం చేస్తారు? మళ్ళోసారి పరీక్ష రాసి పాస్ అవుతారు. కానీ పరీక్షలో ఫెయిల్ అయినా ఓ విద్యార్థి ఏం చేశాడో తెలుసా? ఏకంగా తల్లిని, ఆమె లేకపోతే తమ్ముడు ఒంటరి వాడవుతాడని తమ్ముడిని గొంతు కోసి అత్యంత కిరాతకంగా చంపేశాడు ఓ యువకుడు. ఈ ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. చెన్నై తిరువొట్రియూర్ తిరునగర్కు చెందిన పద్మ వైద్యురాలు. ఆమె భర్త మురుగన్ ఒమాన్లో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. వీరికి ఇద్దరు సంతానం. పెద్ద కుమారుడు సతీష్ బీఎస్సీ చదువుతుండగా చిన్న కుమారుడు సంజయ్ పదో తరగతి చదువుతున్నాడు. నితీష్ శుక్రవారం రాత్రి తన పెద్దమ్మ కుమార్తె మహాలక్ష్మి ఇంటికి వెళ్లారు. ఎవరికీ చెప్పకుండా అక్కడ ఓ సంచి వదిలేసి వెళ్లాడు. మహాలక్ష్మి రాత్రి ఆ సంచిలో చూడగా ఓ సెల్ ఫోన్, ఇంటి తాళాలు ఉన్నాయి. సెల్ ఫోన్ ను ఆన్ చేసి చూడగా వాయిస్ మెసేజ్ కనిపించింది. అందులో తాళాలు తీసుకొని ఇంటికి వెళ్లి చూడు అని మాత్రమే ఉండడంతో వెంటనే ఆమె అక్కడికి వెళ్ళింది. ఇంటి తాళాలు తీసి చూడగా పద్మ, సంజయ్ల మృతదేహాలు గోనె సంచిలో కనిపించాయి. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నిందితుడు నితీష్ కోసం గాలించగా కాశిమేడు ఫిషింగ్ హార్బర్ దగ్గర పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. డిగ్రీ ఫెయిల్ అయ్యానని తల్లి తిట్టడంతో రెండు నెలల కిందట ఇంటి నుంచి వెళ్లిపోయానని చెప్పాడు. స్నేహితులు సర్ది చెప్పడంతో ఇంటికి తిరిగి రాగా తల్లి తిడుతూనే ఉందన్నారు. దీంతో పంతొమ్మిదవ తేదీన రాత్రి తల్లిని, తమ్ముడిని హత్య చేసినట్లు నేరం ఒప్పుకున్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.